సారీరా, గీ ముచ్చట యాడికి రాలేరా.
ఎందుకు యాదుంటదిరా మీకు? అసలు ఎందుకు ఉండాలిరా మీకు? మీకు రిజర్వేషన్లు ఉన్నాయరా. ఈసారి కాకపోతే ఇంకోసారి, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఐదేళ్ళకైనా ఇంకోసారి, లేదు అప్పుడు కాదంటే ముసలోడయ్యాక మధ్యలో మూడో కాలెట్టుకెళ్ళినా రాణిస్తాను నిన్ను. ఫీజు కట్టేది ఉన్నదా, చదువు కొట్టేది ఉన్నదా? ఒట్టిగా రాయాలి, క్వాలిఫై అవ్వాలి, అంతే. పిలిచి మరీ జాబ్ ఇస్తారా మీకు? పిలిచి మరీ జాబ్ ఇస్తారు.
రే పోను అన్నాను కదరా, ఇప్పుడు నువ్వు దాన్ని పట్టుకొని ఎందుకు అట్లా లాగుతున్నావు? లైట్ తీసుకో, ఏముందాడా?
ఏంది లైట్ తీసుకోవాలనా? ఏం తీసుకోవాలి లైట్ నేను? చెప్పు, ఏం తీసుకోవాలి లైట్ నేను? అరే మొన్నటి ఎగ్జామ్లో త్రీ హండ్రెడ్ నాకు టూ ఫార్టీ, అవునా? నీకెంత వచ్చింది? Two zero seven. రెండు వందల ఏడు వచ్చింది నీకేమో పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చిండు. నీకంటే ముప్పై మూడు మార్కులు ఎక్కువ వచ్చింది నన్నేమో పట్టించుకోడు లేడు, అడిగినోడు లేడురా. ఇవాళ నేను గోల్డ్ మెడల్ ఇంట్లో పెట్టుకుని రోడ్డు మీద బేవర్స్గా తిరుగుతుంటే నువ్వేమో నెలకు నలభై వేలు సంపాదిస్తున్నావు. అరే అరే అసలు దునియాలో ఎక్కడైనా ఉందిరా ఇలాంటి నీతి? చదువుకున్నోడు సంకనైపోవాలంటే చదువు రానోడు మాత్రం పైకి రావాలంట. పొద్దున్న లేచిన సంధి రాజ్యాంగం రాజ్యాంగం అని గొంతులు చింపుకుంటారే, అందులో సమానత్వం అనే ఒక పదం ఉంది. అసలు దాన్ని పట్టించుకున్నాడు ఎవడైనా ఉన్నాడు రాబాయ్? అసలు ఎవరికైనా యాదుందిరా ఆ పదం ఉందని? మాకేమో సమాధులు దవ్వుకుంటా, మీకేమో కోటలు కట్టించుకుంటారా సమానత్వం అంటే? అరే ఇంకో విషయం చెప్పరా, మీకు మాకంటే ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, మీ ఫాదర్ కి సర్కారీ నౌకరీ ఉంది, క్వార్టర్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా మీకు ఇన్సూరెన్స్లు, అలవెన్స్లు, సబ్సిడీలు, పెన్షన్లు, హెల్త్ కార్డులు, పొంగు బుసానం అన్నీ ఉన్నారా మీకు? Everything on top of it మీకు రిజర్వేషన్స్. నువ్వు ఎన్నిసార్లు ఎగ్జామ్ రాయొచ్చు, తక్కువ మార్కులు వచ్చినా జాబ్ ఇస్తారా, పిలిచి మరీ జాబ్ ఇస్తారా. అరే మాకు ఒక జాబ్ కూడా లేదురా, అయ్యకి సర్కారీ నౌకరీ లేదురా, రోగం వచ్చినా రొప్ప వచ్చినా ఒక మంచి దవాఖాన కూడా దిక్కులేదురా. నీ అమ్మ అసలు బ్రతుకే భరోసా లేదురా మాకు. అసలు నన్ను అడిగితే రిజర్వేషన్ పైన ఎవరికైనా జాబ్ వస్తే, సర్కారీ జాబ్ వచ్చిందంటే వాడింట్లో ఇంకెవరికి జాబ్ ఇవ్వకూడదు. సిన్సియర్ గా ఎటువంటి మ్యానిపులేషన్స్ లేకుండా ప్రాపర్ ఇన్కమ్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి ఎవడైతే ప్రాపర్ గా ఎవడైతే గరీబ్ ఉంటాడో, న్యాయంగా ఎవడైతే గరీబ్ ఉంటాడో, ఏ కులమడని పర్లేదురా వాడికి రిజర్వేషన్ ఇవ్వాలి. బలిసినవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఏ కులపడని పర్లేదు, వాడికి రిజర్వేషన్ కట్ చేసి పడేయాలి. అసలు ఇదంతా కాదు కానీ రాజ్యాంగం రాసిన కాలం నుంచి మీ జీవితాల్లో కొంచెమైనా తేడా రాలేదురా? చారణ మందమైన తేడా రాలేదురా? Haven't you seen development?
అయిందిరా, అయింది. ఇప్పుడు డెవలప్మెంట్ అయింది. అయితే ఏంది ఏందంట్రా?
కొత్తగా చెప్పేదేముందిరా, మా దాంట్లో ఆడపిల్లల వాళ్ళకు కష్టమేరా బాయ్. ప్రైవేట్ నౌకరీ ఉన్నోడు ఇరవై లక్షలు తక్కువ అడగట్రా. ఇక నీలాంటి గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అయితే యాభై లక్షలు తగ్గట్రా.
నువ్వు
ఇవన్నీ కాకుండా బండి, బట్టలు, బొచ్చ, బొషానం అంటూ మా అయ్యే పెద్ద లిస్ట్ వేస్తాడు. యాడింగ్ టు that, ఆ పెళ్లి ఫంక్షన్ లో ఇంకా హాల్ ఖర్చులుంటాయే, అవన్నీ అలగ్. It's pain. అసలు ఆలోచిస్తుంటే పిచ్చెక్కిపోతుంది. ఎలాగైనా చెల్లి పెళ్లి చేసేయాలి.
మామ, నేను ఒక మాట్లాడగలనా?
అడుగురా.
మీ ఫ్యామిలీ కంటే మా ఫ్యామిలీ సార్ రిచ్చే కదా.
జరా రిచేంద్ర, జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటే ఆ
నా నౌకరీ ఎట్లా అంటే జాబ్ ఓకే కదా?
మంచి నౌకరీనా? ఓరే ఉద్దని కూర్చున్నా కూడా నీకు డబ్బులు వస్తాయరా చేతిలోకి.
అది ఎట్లా మరి చూడీకి ఎట్లుంటా? మంచి హ్యాండ్సమ్ ఉంటా కదా?
ఫెయిర్ అండ్ లవ్లీ బాయ్ రా, నీకేం తక్కువరా?
అరే
కాలేజీలో గుర్తుందా? అమ్మాయి లిస్టులో ఫస్ట్ నీ పేరు.
ఏ కాలేజీలో ఎందుకురా భయ్? అది అంటే ఏం లేదు, చాలా దినాల సంది ఇట్లా అడుగుదాం అనుకుంటున్నా కానీ సరైన టైం కాదనిపించింది.
నువ్వెప్పటి సందరా టైం చూస్తున్నావు? ఆ రావు కాలం నక్షత్రం ఎప్పటి సందరా ఇవన్నీ కొత్తగా?
ఏ అరే అట్లా అట్లా కాదు.
ఏం పుట్టిందిరా నీకు? ఏంద్రా నువ్వు సిగ్గుపడుతున్నావు?
ఏ అరే ఏ ఏ లే లే ఏ ఏం లేదురా భయ్.
ఆ మెలికలు తిరుగుతున్నావేంద్రా నువ్వు?
ఏ ఏ ఏ నువ్వు మంచిగా నువ్వు?
ఓ ఓ don't tell me, ప్రేమలో పడ్డావు కదా? కమాన్ చెప్పు చెప్పు ఎవరు? Come on spill the beans. అరే సాలే చెప్పు బే.
మామ, మీ చెల్లి నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా? నాకు కీర్తి అంటే చాలా ఇష్టం.
What the fuck? How could you even think of asking? అసలు మేమేంటి, మా ఖాందాన్ ఏంటి, మా పేరేంటి?
కాదా? కూర్చోరా, కూర్చో కూర్చో. రే, ఇందాక ఈ రాజ్యాంగం సమానత్వం అనేదో అన్నావు కదా, అదేలే, అది ఎట్లాగో లెక్కలోకి రాదు. కానీ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూడు, అవి ఇవాళ కాకపోతే రేపు ఎలాగో పోతాయిరా. కానీ ఇక్కడ ఇక్కడ ఈ రిజర్వేషన్స్ ఉన్నాయి చూసావా, ఇవి పోతేనే అవి పోతాయిరా. ఇవి పోవాలంటే నాకంటే నీకే ఎక్కువ బాధ్యత ఉంది, తెలుసుకో. నాకు బీర్ కాదు చెప్పాలా ఇంకోటి చెప్పండి.